భారతీయ జనతా పార్టీ ఏదైతే ఉప ఎన్నికలు వచ్చినప్పటి నుంచి మేమేందంటే ప్రతి ఇంటింటికి వెళ్ళి గత రెండు నెలల నుంచి ఇప్పటికే ఏంటంటే అన్న మేము ప్రతి ఇంటికి రెండు మూడు సార్లు వెళ్ళి ప్రతి ఒక్కరు కూడా భారతీయ జనతా పార్టీకి ఎందుకు ఓటేయాలో అని కూడా మేము క్లియర్గా వివరించినామన్నా. ఇప్పుడు రానున్న రోజుల్లో కూడా ఇప్పుడు మా అభ్యర్థి ప్రకటన అయిన తర్వాత ఇప్పుడు రాష్ట్రం అంతటా నుంచి ఇక్కడ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, కాషాయ సైనికులు ఇక్కడ జూబ్లీహిల్స్ లోకి వచ్చి భారతీయ జనతా పార్టీని గెలిపించేందుకు కృషి చేస్తున్నారన్న.
అంటే congress లో చూసుకున్నట్టయితే naveen yadav గారు నలభై ఐదు వేల మెజారిటీతోనే గెలుస్తామని చెప్పి కూడా శపథం చేసినారు.
అవునన్నా, congress పార్టీ ఎందుకు అంత నమ్మకంతో చెప్తుందంటే వాళ్ళు దొంగ ఓట్లు చేపించినారన్న. వాళ్ళు ఎవరైతే నాయకుడు రాహుల్ గాంధీ గారు ఏదైతే ఓట్ చోరీ అని ఒక ట్రైనింగ్ క్యాంప్ పెట్టుకుని వాళ్ళ ఉన్న నాయకులకి అందరికీ నేర్పించినారు. ఇప్పుడు మొన్న చూస్తే జూబ్లీహిల్స్ మన అసెంబ్లీ నియోజకవర్గంలో ఒక యూసుఫ్ కూడా డివిజన్ ఉందన్న. అలా booth number two forty six లో ఒకటే ఇంటి మీద అరవై ఓట్లు ఉన్నాయన్న. అదే వెంగళరావు నగర్ డివిజన్ లో వన్ ట్వంటీ ఫైవ్ బూత్ నంబర్ లో ఒక చిన్న ఎనభై గజాల ఇల్లులో ఒక ఓనరు ఇంకొక కిరాయికి ఉండే ఒక ముగ్గురే ఉంటారు. వాళ్ళ ఇంటి మీద ఇరవై ఏడు ఓట్లు వచ్చినాయన్న.
ఓకే
అంటే ఆల్రెడీ naveen yadav గారు నేను దొంగ ఓట్లు చేయించుకున్నా, నేను నలభై ఐదు వేల ఓట్లతో గెలుస్తున్నా అంటే వాళ్ళు నలభై వేల ఓట్లు దొంగ ఓట్లు చేయించుకున్నారా, యాభై వేల ఓట్లు చేయించుకున్నారా? congress ప్రభుత్వాన్ని naveen yadav గారిని అడిగితే బాగుంటది. అంత గెలుస్తున్నా అనే నమ్మకం ఉన్నప్పుడు ఎందుకు మళ్ళీ ప్రచారం చేసుకున్నా? ఇంట్లో వండుకోవచ్చు కదా, ఎందుకు ప్రచారం చేస్తున్నారు మళ్ళీ అంత నమ్మకం ఉంటే? అలా మినిస్టర్లు ఎందుకు ఇట్లా ఉట్టిగా ఎక్కడ అంటే అక్కడ ఇనాగ్రేషన్లు చేసి ఎందుకు తిరుగుతున్నారు? గెలిచిపోయినారు అన్నప్పుడు ఇంట్లో వండుకోమని చెప్పు, ప్రజలు వాళ్ళకి బుద్ధి చెప్తారు.
ఓకే, ఎట్లుండబోతుంది మరి మీ ప్రచారం? ఇంకా అభ్యర్థిని అయితే ఇంకా అనౌన్స్ చేయలేదు, అభ్యర్థిని ఎప్పుడు అనౌన్స్ చేస్తారు, ఎప్పుడు ప్రచారం చేస్తారు?
అన్న భారత్ అన్న భారతీయ జనతా పార్టీ అభ్యర్థి అనేది డిక్లేర్ అవుతారన్న. ఎందుకంటే గత ఎన్నికల్లో పోటీ చేసిన దీపక్ రెడ్డి గారు ఇప్పుడు కూడా మేము పోటీ చేస్తాం అనుకుంటున్నాము. టికెట్ కూడా కేంద్రాధిష్టానం వారికే ఇస్తుందని మాకు గట్టి నమ్మకం ఉంది. అదే విధంగా ఏంటంటే అన్న, ఇక్కడ భారతీయ జనతా పార్టీ ఏ కార్యకర్త అన్నా కమలం పువ్వు గురించి, పార్టీ గురించి, ధర్మం గురించి, దేశం గురించి పనిచేసే కార్యకర్తలు ఉన్నారు తప్ప మేమేదో మాకు టికెట్ ఇచ్చింతనే మేము పనిచేస్తాము, టికెట్ ఇయ్యే వరకు మేము ఇంట్లో వండుకుంటామని ఎవరు కూడా అన్నారన్న. ఏదైతే ఇప్పుడు ఉన్నదో మేము ఆల్రెడీ రెండు నెలల నుంచి గ్రౌండ్ వర్క్ చేసేసామన్నా. అందరం కూడా ప్రతి ఇంటికి, మీరు ఎక్కడైనా జూబ్లీహిల్స్ లో పోయి ఎక్కడైనా అడగండి, ప్రతి ఇంటికి మేము ఇప్పటికి రెండు మూడు సార్లు వెళ్ళేసి ప్రతి ఇంటికి కూడా డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేస్తున్నామన్నా. ఏంటంటే ఒకటే, ప్రజలు కూడా ఏ ఇంటికి పోయినా ఒకటే చెప్తున్నారన్న, గత పది సంవత్సరాల నుంచి brs ప్రభుత్వం మమ్మల్ని మోసం చేసిందన్న. మాకేంటంటే ప్రభుత్వ పథకాలు అందలేదు, మాకు డబల్ బెడ్రూమ్ ఇస్తా అని చెప్పి ఏ ఒక్క brs ప్రభుత్వం మాకు రాలేదన్న. వాళ్ళకి మాగంటి గోపీనాథ్ గారు బతుకున్నప్పుడు వాళ్ళ అనుచరులకే ఇప్పించుకున్నారు. దళిత బంధు అని చెప్పి పది లక్షలు ఇస్తా అని చెప్పినారు, అది వాళ్ళ అనుచరులకే ఇప్పించుకున్నారు. కళ్యాణ లక్ష్మి అని చెప్పినారు, కళ్యాణ లక్ష్మి కూడా వాళ్ళ అనుచరులకే ఇప్పించుకున్నారు. సాధారణ సామాన్య ప్రజలకి ఎక్కడ కూడా రాలేదన్న. వితంత పెన్షన్లు అన్నారు, రేషన్ కార్డులు అన్నారు, ఏది కూడా విసిగిపోయి ఆల్రెడీ ప్రభుత్వాన్ని గద్ద దింపేశారు.
ప్రజలు అనుకోవచ్చా?
వద్దురా నాయన మా kcr అని చెప్పి గద్ద దించేసినారు. ఇప్పుడు వచ్చి సరే అడ్డగోలుగా హామీలు ఇచ్చి రేవంత్ రెడ్డి గారు నేను గెలవనని తెలిసి అడ్డగోలుగా హామీలు ఇచ్చేశారు. ప్రజలు ఒక్కసారి ఆయన నమ్మి ఓట్లు వేసేశారు. ఓట్లు వేసినాక మీరే చెప్పండి అన్న, నేను ఆరు గ్యారెంటీలు ఇచ్చిన వంద రోజులు నేను గ్యారెంటీలను అమలు పరుస్తా అన్నాడు. ఇరవై రెండు నెలలు అవుతున్నాయి, ఇప్పటిదాకా ఎన్ని గ్యారెంటీలు అమలు పరిచినారో చెప్పండి అన్న. మహిళా వాళ్ళకు మహాలక్ష్మి పథకం అని చెప్పి ఇరవై ఐదు వందలు ఇస్తా అన్నారు, ఏ మహిళకి ఇచ్చారు? నేను జూబ్లీహిల్స్ లో ప్రతి మహిళకు ఏ congress నాయకుడు కూడా ఇంటికి వస్తే ఫస్ట్ మీకు మహిళా పథకం యాభై ఐదు వేలు బాకీ ఉన్నారు, మీరు మాకు ఇచ్చే అడగండి ఓటు అని అడగాలి గట్టిగా. మీకు ఏదైతే ఐదు వందలకు సిలిండర్ ఇస్తా అన్నాడో సిలిండర్ మీకు ఇచ్చిన తర్వాతనే congress పార్టీ నాయకుడిని ఇంటికి రాయాలి. అది కాకుండా గృహజ్యోతి రెండు వందల యూనిట్లు ఫ్రీగా ఇస్తా అన్నాడు, రెండు వందల యూనిట్లు మీ ఇంటికి ఫ్రీగా వస్తేనే congress పార్టీ నాయకుడిని ఇంటి దగ్గరికి రావాలి. ప్రతి congress పార్టీ నాయకుడిని నిలదీయండి, మీరు ఇచ్చిన హామీల గురించి నిలదీయండి. ఏదో లేడీస్ కి ఒక ఫ్రీ పథకం బస్సు పెట్టించి గొడవలు పెట్టి మహిళలు మహిళలే చూస్తుంటే అన్న మన తెలంగాణ ప్రజలను చూసుకొని ఇతర రాష్ట్రాలు నవ్వుకుంటున్నారు. వీడియోస్ రీల్స్ వస్తున్నాయి. ఓరన్నా మహిళలు అడిగినారా వాళ్ళకు నాకు ఫ్రీ బస్ పెట్టమని? మహిళలు ఏం అడిగినారు? ఆయననే కదా రెండు వేల ఐదు వందలు ఇస్తాని, మళ్ళీ అదెందుకు ఇస్తలేరన్నా? అది ఏమని చెప్పు. ఇప్పుడు వీళ్ళు వచ్చే election ముందు మహిళలకి వెయ్యో రెండు వేలు ఇచ్చి మీరు ఓటేయకండి అమ్మా, మీకు హక్కుగా మీకు రావాల్సిన యాభై ఐదు వేలు మీరు తీసుకున్న తర్వాతనే congress ప్రభుత్వం మీ ఇంటికి రానియండి. లేకపోతే congress ప్రభుత్వమే ఏ నాయకుడిని కూడా మీ గల్లీలలో తిరగనీకండి. మీరు మీ ఇంట్లో ఎలా కొడితేనే ఈ జూబ్లీహిల్స్ కాంగ్రెస్ పార్టీకి గుణపాఠం చెప్తేనే రేపు రానున్న రోజుల్లో వాళ్ళు తగ్గి ఏదైతే అమలు పరుస్తా అనే హామీలు అనేది కూడా వాళ్ళు చేస్తారన్న.